రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మొత్తం movie industry in the country losses ఏవైతే వారు మూవీ పైరసీ వల్ల అది ఇరవై రెండు వేల నాలుగు వందల కోట్లు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కేవలం తెలుగు ఇండస్ట్రీని చూసుకుంటే వారికి three thousand seven hundred crore loss అయింది. పైరసీ గురించి మా కంప్లైంట్ వచ్చిన తర్వాత చాలా కష్టపడి Hyderabad city police cyber crime wing దాదాపు నాలుగు నెలలు దర్యాప్తు చేసిన తర్వాత దేశంలోనే మొదటిసారిగా ఈ గ్యాంగ్స్ని పట్టుకోవడం జరిగింది. అందరికీ మూవీ పైరసీ అనేది ఏ విధంగా జరుగుతుంది, మెయిన్లీ రెండు రకాలుగా. ఇప్పటివరకు మనం ఒకటే అనుకున్నాం, కానీ రెండో ఎమో ఏదైతే ఉందో మోడస్ ఆపరెండై, అది చాలా విస్మయం కలిగించే అంశం. అది ఒకటేంటంటే థియేటర్స్లో వెళ్ళి క్యామ్ కార్డర్ ద్వారా రికార్డింగ్ చేసి ఆ మూవీని దాన్ని అప్లోడ్ చేసి సుస్థిరపరచడం. రెండవది hacking of servers of digital media houses. ఇది ఈ అంశం ఇప్పటివరకు ఎవరికి తెలియదు, సైబర్ క్రైమ్ వింగ్ వారు కనుక్కున్నారు. సో ఫస్ట్ దానికి వస్తే ఇప్పుడు దీన్ని ఇంకో చాలా ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఇదంతా ఎవరు స్పాన్సర్ చేసి ఎవరు నడిపిస్తున్నారు? Mainly betting and gaming apps ఏవైతే ఉన్నాయో వారు ఇది స్పాన్సర్ చేస్తున్నారు. అది కూడా ఒక తెలియని విషయం, విస్మయం కలిగించే విషయం. ఆ లింక్ ఏదైతే ఉందో అది ఇప్పుడు బయటపడింది. బెట్టింగ్ గేమింగ్ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో దానికి ప్రచారం ఇవ్వడానికి అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా ప్లస్ ఈ మూవీస్ ద్వారా వారికి ఆ ప్రచారం చెందుతుంది. ఇంకా చాలామంది దాంట్లో అందుకే బెట్టింగ్ గేమింగ్కి అలవాటు పడుతున్నారు. సో క్యామ్ కార్డర్ పైరసీ ఏదైతే ఉందో దాని గురించి చెప్పాలంటే మాకు ఐదవ తేదీ జూన్ నెలలో ఈ సంవత్సరం Telugu film chamber of commerce project head వారి టీం వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. డిస్కస్ చేసి I said go into depth, ఈసారి వదిలేదు లేదు. ఏదైతే సినిమా రిలీజ్ అయిందో హిట్ the third case, ఈ రెండు కూడా pirated versions one Tamil Blasters అనే వెబ్సైట్, ఫైవ్ మూవీ రూల్స్ మరియు వన్ తమిళ్ ఎంవి అనే వెబ్సైట్స్ పైన అప్లోడ్ అయ్యే ఉన్నాయి. కంప్లైంట్ ఇచ్చారు. సో కేసు నమోదు చేసుకున్న తర్వాత ఫస్ట్ అక్యూజ్డ్ ఎవరైతే మాకు దొరికారో అతను అతని పేరు జానా కిరణ్ కుమార్, రెసిడెంట్ ఆఫ్ హైదరాబాద్. ఇప్పుడు ఇతను ఒప్పుకున్నాడు. అతను థియేటర్లో వెళ్ళి రికార్డింగ్ అంతా చేసిన తర్వాత సిరిల్ ఇన్ఫంట్ రాజు అతనికి టెలిగ్రామ్ దాని ద్వారా అప్లోడ్ చేసి పంపించాడు. దాని తర్వాత websites five movie rules, one Tamil M V, one Tamil Blasters ఈ వెబ్సైట్స్ పైన కూడా అప్లోడ్ చేశాడు. ఇప్పటి వరకు నలభై మూవీస్ అతను థియేటర్స్లో వెళ్ళి రికార్డ్ చేయడం అనేది జరిగింది. Cyril Infant Raju one fifty dollars to five hundred dollars per movie అతనికి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఈ క్యామ్ కార్డర్ పైరట్స్ ఉన్నారో వాళ్ళు టికెట్స్ ఆన్లైన్ బుక్ చేసుకుంటారు. జేబులో కెమెరా సరిగ్గా స్క్రీన్ పాయింట్ అయ్యేటట్టు కూర్చొని ఆ రికార్డింగ్ అంతా ప్రక్రియ అంతా చేస్తాడు. రెండో ఇంపార్టెంట్ అక్యూజ్డ్ ఈ మోడస్ ఆపరాండీలో మాకు దొరికింది అర్స్లన్ అహ్మద్. ఇతను జహనాబాద్ బీహార్ చెందినవాడు. ఇతను కూడా ఆ రాష్ట్రంలో అక్కడ హిందీ, భోజ్పూరి ఆ ఏరియాకి సంబంధించిన సినిమాలన్నీ కూడా అతను ఈ విధంగా వెళ్ళి రికార్డ్ చేసి సిరిల్ ఇన్ఫంట్ రాజ్కి పంపిస్తా ఉన్నాడు టెలిగ్రామ్ ఛానల్లో. మూడో కీలకమైన వ్యక్తి ఎవరినైతే మేము అరెస్ట్ చేశామో అతని పేరు సుధాకరన్, సత్యమంగళం తమిళనాడుకి చెందినవాడు. ఇది కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ముగ్గురు అంటే they are agents అన్నమాట. మెయిన్ బాస్ దీంట్లో Cyril Infant Raj Amal Amal Das, resident of Karur. దీంట్లో ఆదాయం బాగుందని ఒక ఈజీ వే ఆఫ్ లివింగ్ అని ఆయన ఎక్స్పర్టీస్ ఏదైతే ఉందో టామ్ Telugu, Tamil, Malayalam, Kannada, Hindi and English లాంగ్వేజెస్లో వచ్చే మూవీస్ అన్నీ కూడా ఏజెంట్స్ పెట్టుకొని ఈ విధంగా అన్ని పైరేటెడ్ మూవీస్ అన్ని తెచ్చుకొని అతను ఈ వెబ్సైట్స్లో అప్లోడ్ చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తున్నాడు ఇల్లీగల్గా. ఈ వెబ్సైట్స్ అన్ని కూడా ఇక దొరకకుండా దాన్ని మాస్ చేసి నెదర్లాండ్స్ ఐపీ అడ్రస్తో ఆపరేట్ చేస్తున్నాడు. He was shocked that police could reach him. Gaming and online betting platforms ఏవైతే ఉన్నాయో అవి ఇతనికి ten thousand U S dollars, almost nine lakhs per month ఒక శాలరీ లాగా పే చేస్తుంది. కేవలం ఒక వెబ్సైట్లోనే ఐదు వందల యాభై మూవీస్ గత ఐదు సంవత్సరాల్లో అతను అప్లోడ్ చేసి ఉన్నాడు. టెన్ క్రిప్టో కరెన్సీ వాలెట్స్ అతని దగ్గర ఉన్నాయి. ఇక్కడ చూస్తే అతని సిరిల్ రాజ్ది ఈ వెబ్సైట్స్ అన్ని కూడా అతను ఆపరేట్ చేస్తున్నాడు. మూవీస్ ఏవైతే స్టోర్ చేసుకున్నాడో అతని హార్డ్ డిస్క్లో వివరాలు ఈ విధంగా చూడండి. కుబేరా ఇక్కడ ఉంది, Bun Butter Jam, Mister Missus Mister, Sitare Zameen Par, ఇటువంటివన్నీ కూడా అతని దగ్గర అన్ని ఐదు వందల యాభై movies in the last four years. So chats, payments గురించి ఏ ఏ మూవీ ఎక్కడ అప్లోడ్ అయింది, కన్నప్ప చూడండి అనేది చూస్తున్నాను. బెట్టింగ్ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయ్యి బెట్టింగ్ ఆడితే వాళ్ళకి ఆదాయం, వాళ్ళు అది పెరిగితే వీళ్ళకి పేమెంట్ పెంచుతారు. ఆ లింక్ ఒకటి అర్థం చేసుకోవాలి. Cyril Raj use torrents torrent software for sharing. So ఈ విధంగా ఇది మొత్తం అతను ఏ విధంగా షేర్ చేసుకుంటున్నాడు పబ్లిక్తో, అంటే ఫర్ పబ్లిక్ వ్యూవింగ్ అనేది ఇది చూడొచ్చు. నెక్స్ట్ ఈ విధంగా కుబేరా మూవీ కూడా ఈ విధంగా అతని హార్డ్ డిస్క్లో దొరికింది. So this these are camcorder recorded. So ఇది ఎంఓ వన్ సంబంధించిన వివరాలు ఇవి. ముఖ్యంగా ఇప్పుడు ఎంఓ టూ అనేది డేంజరస్ అనుకోండి, ఎవరికి తెలియని విషయము. వాళ్ళ మూవీస్ అన్ని కూడా రెండు సంస్థల దగ్గర యూఎఫ్ఓ అండ్ క్యూబ్ ప్రొడ్యూస్ అయిన తర్వాత ఫైనల్ మూవీ ఏదైతే కాపీ ఉంటుందో, ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ వాళ్ళకి తెలియకుండానే మూవీ అక్కడ నుండి హ్యాక్ అయ్యి సర్వర్స్ ఏవైతే ఉన్నాయో హ్యాక్ చేసేసి వాళ్ళు మూవీ పైరసీ చేస్తున్నారు. ఎప్పుడైతే జానా కిరణ్ కుమార్ ఆ కేసులో దొరికాడో అతని పేమెంట్, క్రిప్టో పేమెంట్ దాని అనాలిసిస్ చేస్తే మాకు బైబిట్ వాలెట్ ద్వారా అతని పేమెంట్ అయిందని తెలిసింది. ఈ బైబిట్ వాలెట్ అస్మిత్ సింగ్ అని పూనాకు చెందినవాడు. మా టీం వెళ్ళి అదుపులో తీసుకుంది. అతను అక్కడ క్రిప్టో ట్రేడరు, క్రిప్టో కరెన్సీని యుఎస్ డాలర్స్లోకి కన్వర్ట్ చేసే ట్రేడర్ ఇతను. అంటే ఆ లింక్ ఎట్లా వచ్చిందంటే అట్ the rate క్యూటీరియో అనే టెలిగ్రామ్ యూజర్ ఐడి అనేది ఆ దర్యాప్తు చేస్తే అది ఒక అశ్విని కుమార్ రెసిడెంట్ ఆఫ్ పట్నా అని తేలింది. Twenty two year old person ఇతను, ట్వెల్త్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేటెడ్. అతని కెపాసిటీ చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోతాం. అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. కానీ అతను ఎన్ని జాగ్రత్తలు అంటే ఇంటి చుట్టూ ఇరవై రెండు కెమెరాలు పెట్టాడు. పెట్టి మా టీం వెళ్తా ఉంటే ఫోన్లో ఉన్న డేటా అంతా కూడా వైపౌట్ చేశాడు. కానీ లక్కీలీ ఈ హార్డ్ డిస్క్ చేయలేకపోయాడు మేము ఎంటర్ కాకముందు. మొత్తం భారతదేశంలో డిజిటల్ మీడియా హౌసెస్ సర్వర్స్ని హ్యాక్ చేసే సత్తా అతనికి ఉంది. హెచ్డి మూవీస్ హ్యాక్ చేసి డౌన్లోడ్ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అతనికి డెడికేటెడ్ టెలిగ్రామ్ ఛానల్ ద్వారా పంపించడము, eight hundred dollars per movie bit కాయిన్లో అతనికి పేమెంట్ జరిగేది. ఇప్పటి వరకు ఒక వంద ఇరవై హెచ్డి మూవీస్ని అతను డైరెక్ట్గా సర్వర్స్ నుండి హ్యాక్ చేసి ఒక వన్ ల్యాక్ యుఎస్ డాలర్స్ వరకు సంపాదించాడు. హై బ్యాండ్విడ్త్ కావాలి, ఇంటర్నెట్ స్పీడ్ కావాలి, two hundred M B P S speed connection అక్కడ పెట్టుకున్నాడు ఇంట్లో. కాలీ లైనక్స్ అని, బ్యాక్ ట్రాక్ ఫైవ్ అని, A P K files, so Python and Java scripts inject చేసి సర్వర్లోకి ఈ విధంగా సర్వర్స్లోకి ఎంటర్ అయిపోతున్నాడు. ఇతను government of India, government of Bihar, Jharkhand అన్ని వెబ్సైట్స్ హ్యాక్ చేసి అన్ని అతని దగ్గర ఉన్నాయి. ఇతని హార్డ్ డిస్క్ లో ఫస్ట్ ఈ ఈ కేసు తమిళ్ బ్లాస్టర్స్ వెబ్సైట్ లో ఈ hit three the third case. దీంట్లో తేడా ఏంటంటే క్యామ్ కార్డర్ ద్వారా జరిగే పైరసీ కంపల్సరీగా అది రిలీజ్ అయిన తర్వాతనే చేసే అవకాశం ఉంది. ఈ హెచ్డి సర్వర్ నుండి హ్యాక్ చేసి పైరసీ చేసే మూవీ అది మూవీ రిలీజ్ కాకముందే లీక్ అయ్యే అవకాశం ఉంది. అయ్యాయి కూడా. ఆ రోజు రిలీజ్ కాకముందు ఉదయం ఆరు గంటలకు అతను అప్లోడ్ చేశాడు. ఏవైతే ఆ కంపెనీస్ ఉన్నాయో వారు ఎంప్లాయీస్ మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారు. Thandel, Game Changer, Sankranti, H D movies అన్ని pirated directly from the servers of the company. ముఖ్యంగా ది మొత్తం గేమ్ నడిపించేది గేమింగ్ బెట్టింగ్ యాప్స్. వీళ్ళు most probably they are sitting abroad. ఈ విధంగా అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తుంటారు. Forabet, casino welcome bonus. Movie play చేసినప్పుడు ఈ అడ్వర్టైజ్మెంట్స్ వస్తుంటాయి. సో ఎవరైతే మూవీస్ చూస్తున్నారో వాళ్ళు టెంప్ట్ అయ్యి దీంట్లోకి ఎంటర్ అవుతారు. So that is the entire strategy అన్నమాట. అందుకే ఎక్కువ మంది దీనికి అలవాటు పడుతున్నారు. సేవింగ్స్ అన్ని కూడా దీంట్లో పెట్టేస్తున్నారు. Pari match gaming betting app, దీంట్లో సెలబ్రిటీస్ ని పెట్టి అడ్వర్టైజ్ చేయించడం, వాళ్ళకి తెలియక ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళే ప్రమోట్ చేసుకున్నారు. ఒకసారి ఒక వ్యక్తి బెట్టింగ్ చేయడానికి ఎంటర్ అవుతే అతని పర్సనల్ వివరాలన్నీ కూడా తెలుసుకొని వేరే సైబర్ క్రైమ్స్ ఏవైతే ఉన్నాయో, లోన్ డిజిటల్ అరెస్ట్లు, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్, సెక్షువల్ ఫ్రాడ్స్, ఇవన్నీ కూడా వాళ్ళు పాల్పడుతున్నారు. It's big operation. ఒకసారి ఆ వివరాలు వచ్చేస్తే వాళ్ళు ఏదైనా చేసే ఆస్కారం ఉంటుంది. ఓవరాల్ గా చూస్తే రెండు రకాలుగా క్యామ్ కార్డర్ వీడియో ఒక టైపు, హెచ్డి వీడియో ఒకవైపు. వీళ్ళు మొత్తం మిగతా ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళ ముఖాలన్నీ కూడా మేము బ్లర్ చేసి మీకు చూపిస్తున్నాము. దర్యాప్తులో అడిషనల్ సిపి క్రైమ్స్ విశ్వప్రసాద్ ఆధ్వర్యంలో డీసీపీ సైబర్ క్రైమ్ కవిత, మొత్తం టీం వీళ్ళు కీలక పాత్ర వహించారు వాళ్ళ సిబ్బందితో. Indian Cyber Crime Coordination Centre I four C I G Rajesh Kumar గారు ఉన్నారు. ఆయన సహాయం కూడా చాలా ఉండింది. సో మేము అడ్వైజరీ రూపంలో పార్లమెంట్ ద్వారా కూడా చట్టం వచ్చేసింది. కానీ దాని ముందు ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలో online gaming and betting apps ban అయి ఉంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా బ్యాన్ ఉంది. దానిపైన అది ఇంకా అమలు కాలేదు, రూల్స్ తయారు చేస్తున్నారు. ఎవరు కూడా దానికి పాల్పడొద్దని రిక్వెస్ట్ చేస్తున్నాము. ప్రొడ్యూసర్స్ అండ్ క్రియేటర్స్ కూడా they should take all precautions. అంతే స్థాయిలో మీరు దాన్ని భద్రత పరచుకోవడం అనేది దాని గురించి ఆలోచించే అవకాశం ఉంది. సో ఇరవై నాలుగు గంటలు twenty four by seven watch చేసే టీమ్స్ మీరు పెట్టుకునే అవసరం ఉంది. దీంట్లో ముఖ్యమైన బాధ్యత డిజిటల్ మీడియా కంపెనీస్ పైన ఉంది. They have to put up proper security cyber crime security measures, which includes firewalls, softwares and teams, expert teams to keep watching their hard disk and their servers. మన దేశంలోనే మొదటిసారిగా ఈ విధంగా ఈ మూవీ పైరసీని బస్ట్ చేయడం జరిగింది. Congratulate the entire cyber crime team led by Vishwaprasad and Kavitha. చాలా బాగా చేశారు.
ఈ టీంని మనస్ఫూర్తిగా అభినందించాలి. ఎక్సలెంట్ వర్క్ అండి, ఎక్సలెంట్ వర్క్.